Anant Ambani Radhika మర్చెంట్ల పెళ్లి ప్రస్తుతం దేశమంతా ఇదే చర్చ. వీరి ప్రీ వెడ్డింగ్ వేడుకకు ప్రపంచ దిగ్గజాలు సైతం ప్రత్యేక విమానాల్లో ఇండియాకు తరలివస్తున్నారు. అనంత్, రాధిక చిన్నప్పటి నుంచే మంచి స్నేహితులు. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి పెళ్లి వరకు దారితీసింది. అసలు ఈ Radhika Merchant ఎవరు? ఎన్కోర్ హెల్త్ కేర్ సీఈఓ విరెన్ మర్చంట్, శైలా మర్చంట్ కుమార్తె Radhika Merchant. Radhika Merchant December 18, 1994న జన్మించారు. ఆమె Mukhesh Ambani, నీతా అంబానీల కుమారుడు అనంత్ అంబానీకి కాబోయే భార్య. రాధికకు అనంత్తో చాలా కాలంగా స్నేహం ఉంది. 24 ఏళ్ల రాధిక శ్రీ నిభా ఆర్ట్స్ నుంచి భరతనాట్యంలో శిక్షణ పొందారు. రాధిక తన పాఠశాల విద్యను ముంబైలోని Cathedral, John Connon School, Ecole Mondiale World స్కూలులో పూర్తి చేశారు. అనంతరం న్యూయార్క్ యూనివర్సిటీ నుంచి పాలిటిక్స్, ఎకనామిక్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. భారతదేశానికి తిరిగి రావడంతో Radhika India First Organisation, Desai and దివాన్జీతో సహా కన్సల్టింగ్ సంస్థల్లో శిక్షణ పొందింది. తర్వాత ఆమె ఇస్ప్రవా అనే లగ్జరీ రియల్ ఎస్టేట్ కంపెనీలో చేరింది. అనంతరం ఎన్కోర్ హెల్త్ కోర్లో తన కుటుంబ వ్యాపారానికి మారింది. రాధికా మర్చెంట్కు చిన్న వయసు నుంచే శాస్త్రీయ నృత్యం అంటే ఇష్టం. ప్రముఖ డ్యాన్సర్ భావనా థాకర్ వద్ద ఆమె భరతనాట్యంలో శిక్షణ కూడా తీసుకున్నారు. ఇటీవలే Radhika Merchant భరతనాట్యం శిక్షణ పూర్తి చేసుకున్నారు. దీంతో అంబానీ కుటుంబం ఆమె కోసం ఘనంగా అరంగేట్రం కార్యక్రమం నిర్వహించింది. జూన్ 5న ముంబైలోని జియో వరల్డ్ సెంటర్లో అట్టహాసంగా ఈ కార్యక్రమం జరిగింది. దేశవ్యాప్తంగా పలు రాజకీయ, సినీ, వ్యాపార ప్రముఖుల సమక్షంలో రాధిక చేసిన భరతనాట్యం అందరినీ ఆకట్టుకుంది. Radhika Merchant భరతనాట్యం వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. దీంతో Radhika Merchant పేరు ట్రెండింగ్లోకి వచ్చింది.